హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మొన్నైతే హైదరాబాద్కి వెళ్ళాం కదండి. బాబు బిట్స్ ఎగ్జామ్ ఉందనేసి హైదరాబాద్కి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ బాబు ఎగ్జామ్ హాల్ దగ్గరికి అయితే వెళ్ళామండి. నిన్న ఎగ్జామ్ ఉన్నది, అందుకనేసి ఉదయాన్నే బయలుదేరామని అన్న వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉందంట అండి అది ఎగ్జామ్ హాల్ అనేది. అందుకనేసి తొందరగా అయితే బయలుదేరిన మార్నింగ్ అందరం లేచేసి అందరం బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అందరం అయితే రెడీ అయిపోయి బయలుదేరామండి. టెన్ థర్టీ లోపు అయితే బయలుదేరేసి వెళ్ళిపోయామండి. ఇక్కడ అన్న, వదిన, పాప అండి. బాబు వచ్చేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. మేము మొత్తం అయితే సెవెన్ మెంబర్స్ రెడీ అయ్యి వెళ్ళామండి. కింద అన్న వేసేసి పార్కింగ్ ప్లేస్లో అయితే కార్ తీస్తున్నారు. మేమంతా లాక్ వేసేసి మేము దిగుతున్నామండి. ఇక్కడ వచ్చేసి మా కోడలు అత్త యూట్యూబ్లో వచ్చేసి హోమ్ టూర్ చేయమని అడుగుతుంది. ఓకేలే అన్నామండి. అన్న అయితే బాబుని తీసుకొని అన్న వచ్చేసి బాబునైతే ఎగ్జామ్ హాల్ దగ్గర తీసుకెళ్ళాడండి. మాకైతే టైం ఉందనేసి ట్వెల్వ్ థర్టీ కల్లా ఇక్కడికి వచ్చేసాం చార్మినార్ దగ్గరికి. ఇక్కడైతే మేము నలుగురం ఇక్కడ దిగేసాము. ఇక్కడికి వచ్చేసి షాపింగ్ అయితే చేస్తామనేసి, అలాగే ఫస్ట్ టైం కూడా అండి చార్మినార్ చూడడం మా అమ్మాయి అడిగిందనేసి ఇంక అందరం అయితే వెళ్ళాము. రెడీ అయిపోయి మేము నలుగురం అయితే ఇక్కడికి వచ్చేసామండి. వచ్చేసి షాపింగ్ అయితే చేస్తున్నాము. కానీ చాలా ఉన్నాయండి వస్తువులు మాత్రం, కానీ కాస్ట్ మాత్రం బాగా చెప్తున్నారండి. మనం వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా హాఫ్ రేట్కి అడగాలండి. వాళ్ళు హండ్రెడ్ చెప్పారంటే మనం ఫిఫ్టీ దాకా నుంచి అడిగితే కన్నా మనకి ఇస్తారండి.
ఉమ్.
ఇలా చూసేసాము.
నేను షార్ట్ పెడతాం.
చార్మినార్ చూడండి చాలా బాగుంది. కానీ మేము ట్వెల్వ్ థర్టీ ఆ టైం వెళ్తేనే రష్గా ఉంది. ఇంకా నైట్ అయితే ఇంకా ఫుల్ రష్గా ఉంటుందండి.
ఆ, నువ్వు ఫోన్ ఉండే కొట్టాలంట నేను.
ఇక్కడ వచ్చేసి ఫోటోలు తీస్తున్నారు మా పిల్లలు చార్మినార్ దగ్గర.
లైట్ వేసుకొస్తుంది.
ఇక్కడ చిన్న షాపింగ్ అండి. జ్యువెలరీస్ అయితే చాలా బాగున్నాయండి. వెరైటీస్ వెరైటీస్ అయితే, కానీ అన్ని అమ్మాయిలకు సంబంధించి ఉన్నాయండి ఆల్మోస్ట్ మాత్రం. చూడండి ఇక్కడ బ్యాంగిల్స్ సెట్ చేస్తున్నారండి మా పిల్లలు. బ్యాంగిల్స్, క్లిప్స్, బ్యాంగిల్స్ అయితే ఓ ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు చాలా ఉండండి. ఏదైనా మ్యారేజెస్ ఉన్నాయంటే కానీ ఇక్కడ తీసుకున్నామంటే కానీ ఓకే అండి. కానీ చూసి తీసుకోవాలండి, బాగా మోసం కూడా చేస్తారు ఇక్కడ మాత్రం. మనకు తెలుగు హిందీ వచ్చి ఉండాలి, కానీ అక్కడ మనం తెలుగు వాళ్ళం వెళ్తే కన్నా చాలా మటు చాలా మోసాలు అయితే చేస్తారండి. ఇక్కడ మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి భాగ్యలక్ష్మి అమ్మవారండి. మనకి లెఫ్ట్ సైడ్ ఉంటారండి, చార్మినార్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటారు అమ్మవారు అయితే చాలా బాగున్నారండి అసలు చూడడానికి అయితే. రెండు కళ్ళు సరిపోయి దర్శనం చేసేసుకొని వచ్చిన తర్వాత షాపింగ్ అయితే చాలా చేసామండి. ఒక త్రీ అవర్స్ తిరిగామండి అక్కడక్కడక్కడక్కడే చేసి. ఇక్కడైతే ఆకలి అవుతుందనేసి ఇక్కడైతే జ్యూస్ లిక్విడ్ ఏమైనా తీసుకుందామనేసి వచ్చారు. మా పిల్లలు అయితే మలబరి తెచ్చుకున్నారండి, షహద్దు మల్బరీ తెచ్చుకున్నారండి. ఇది ఏమో నాకైతే టేస్ట్ నచ్చలేదండి, కానీ ఇద్దరు పిల్లలకైతే నచ్చిందంట, బాగుందన్నారు. ఓకే అనేసి వాళ్ళకి ఇప్పించేసాను. వాళ్ళు తినేసారండి. నాకేమో అంతగా అనిపించలేదండి. ఆ బౌల్ వచ్చేసి వన్ ట్వంటీ నుండి కాస్ట్ వచ్చేసి.
ఓకేనండి. ఇంకా ఇది తిన్న తర్వాత అయితే మళ్ళీ వెళ్ళేసి కొద్దిగా షాపింగ్ అయితే చేసామండి. ఇక్కడ డ్రెస్సులు అలాగే కానీ డ్రెస్సెస్, టాప్స్, లెగ్గింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. ట్రై చేయండి వెళ్ళిన తర్వాత అక్కడైతే ఒకసారి. ఏదైనా సరే అండి, వాళ్ళు డబల్ రేట్ చెప్తారు, మనమైతే చూసి తీసుకోవాలండి. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా కూడా ఉండాలండి. బాగా దొంగతనాలు కూడా బాగా చేస్తారండి మన బ్యాగ్స్ అయితే అన్నీ. ఓకేనండి. ఇక్కడ చూడండి మొత్తం అయితే చార్మినార్ అంతా రౌండ్గా అయితే చూపించేస్తున్నా. చూడండి ఇక్కడ ఎంత బాగుందో వ్యూ మాత్రం. నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది అంటండి లైటింగ్స్కి అయితే అంతా. కానీ ఇక్కడ వచ్చేసి నేను చిన్న బ్యాంగిల్స్, అలాగే మా అమ్మాయి షూస్ చూస్తా అంటే షూస్, అలాగే డ్రెస్సెస్ కొన్ని లేడీస్కి సంబంధించినటువంటి మెటల్స్ కానీ క్లిప్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ, చా ఇయర్ రింగ్స్ అయితే అస్సలు బోలెడు ఉన్నాయండి. గాజులు కానీ ఇయర్ రింగ్స్ కానీ సూపర్ ఉన్నాయి. మెట్రోకి వచ్చేసాము. నాంపల్లికి నుంచి ఎర్రగడ్డ వరకు అయితే మెట్రోకి వచ్చేసామండి. అందుకని షాపింగ్ అయితే
లక్కీ లక్కీ.
కదండి. ఫుల్గా వెళ్ళిపోయామండి. ఇక్కడ వచ్చేసి మనం నాంపల్లి నుంచి ఎర్రగడ్డ వెళ్ళే దారిలో స్టేడియం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ నాంపల్లి స్టేడియం కనిపిస్తుంది మనకు వచ్చేసి. అలాగే రవీంద్ర భారతి, అంబేద్కర్ స్టాచ్యూ అన్ని బాగా కనిపిస్తాయండి మనం మెట్రోలో వెళ్తూ వెళ్తూ. మా అమ్మ అయితే మొత్తం ఇది వీడియో తీసేసిందండి బాగా. ఓకే అండి, ఫుల్ ఎంజాయ్ అయితే చేసాం. కానీ కాళ్ళు మాత్రం బాగా నొప్పులు వచ్చాయండి. చార్మినార్ చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అయితే బాగా నొప్పులు వచ్చేసి బాగా టైర్డ్ అయిపోయి ఇంటికి వచ్చేసాము. వచ్చేలోపు అంత వంట చేసి వెళ్ళామండి. వచ్చిన వెంటనే అందరం అయితే కూర్చొని ఇలా భోంచేసాము. భోంచేసిన తర్వాత మళ్ళీ బాబు వచ్చేసి సెవెన్ థర్టీ అయిందండి ఇంటికి వచ్చేలోపు. పాపం ట్రాఫిక్లు ఇరుక్కొని బాగా వచ్చేస్తారు. మళ్ళీ సెవెన్ థర్టీ నుంచి బాబు వచ్చిన వెంటనే ఒక టెన్ మినిట్స్ కూర్చున్న తర్వాత ఎయిట్కి నైట్ అయితే రిటర్న్ వచ్చేసాము కర్నూలుకి అయితే అండి. మళ్ళీ నైట్ వచ్చేలోపు వన్ థర్టీ అయిపోయిందండి ఇంటికి వచ్చేలోపు. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ తిరుపతి వెళ్ళాలనేసి అంత లగ్గింగ్ ప్యాకింగ్ చేసుకోవాలి కదా, అందుకే తొందరగా వచ్చేసామండి. చూడండి ఎంత బాగుంది అసలు. ఒక సైడ్ వర్షం పడుతుంది, ఒక సైడ్ ట్రైన్. అబ్బా ట్రాఫిక్ మాత్రం మనము అక్కడి నుంచి సిటీలో రావాలంటే దాదాపు వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి బయటకు రింగ్ రోడ్ ఎక్కేలోపు అయితే. కానీ కానీ టౌన్లో ఉండే వాళ్ళకైతే బాగా అలవాటు అండి. మనకైతే కొంచెం కష్టపడాల్సిందే. రోడ్ మ్యాప్ పెట్టుకోకుంటే కానీ చాలా ఇబ్బందులు పడతామండి. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇది నచ్చితే కన్నా లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.